హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome to our channel Thoughts of Telugu అమ్మాయి. ఈరోజు మా ఇంట్లో మేమైతే ముత్యాలమ్మకి చేసుకుంటున్నాము. ప్రతి శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం అయిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చే సండే అయితే మేము ఖచ్చితంగా ముత్యాలమ్మకి బోనం చేస్తాము. ఇక్కడ వీడియోలో నేను క్లీన్ చేస్తున్న మాప్ స్టిక్ ఉంది కదండి, చాలా నీట్గా క్లీన్ అవుతుంది. ఖచ్చితంగా ట్రై చేసి చూడండి.
నైన్
ఇన్స్టాగ్రామ్ పేజ్లో దీనికి సంబంధించిన వీడియో ఉంది, లింక్ అని చెప్పేసి కామెంట్ చేస్తే లింక్ వచ్చేస్తుంది, ఆర్డర్ చేసేసుకోండి. చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో అయితే ఆ మాప్ స్టిక్ చాలా బాగా యూజ్ అవుతుంది, అద్దంలా మెరిసిపోతుంది అనమాట. ఎప్పటికప్పుడు వెంటనే మాప్ చేసేసుకోవచ్చు. మనకి చేతులకి మాప్ స్టిక్ పిండడము, తీయడము ఇదంతా ఏముండదు అనమాట. At a time daily once ఒకసారి దాన్ని క్లీన్ చేసుకున్నామంటే ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవచ్చు.
వచ్చు
ముత్యాలమ్మకి చేసుకునే రోజు పొద్దున్నే ఇంకా బుజ్జి వాళ్ళ పని అయితే వెళ్ళి కోడిని తీసుకురావడం, మామిడాకులు, వేపాకులు ఇట్లాంటి బయట పనులన్నీ వాళ్ళు ఫినిష్ చేసేస్తారు. ఈ లోపు మేము ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకుంటాము. కోడిని తీసుకొచ్చి ఇంట్లో పెట్టింది మొదలు హన్షు అయితే మొత్తం దాని వెనకాలే పడ్డాడు. దానికి తీసుకొచ్చి బియ్యం వేయడము, దాని కాలు బయటకు వచ్చింది అనడం, మొత్తం దాని వెనకాలే పడ్డాడు. వేపాకులు, మామిడాకులు, కోడి ఇవన్నీ తీసుకొచ్చిన తర్వాత ఇంకా ఫ్రెష్ అయిపోయాడు బుజ్జి. ఫ్రెష్ అయిపోయాక వచ్చేసి అయితే వేపాకులు, మామిడాకులు, పువ్వులు అన్ని దర్వాజాకి పెడుతున్నారు. ఈ లోపు అత్తయ్య అయితే అమ్మవారికి కావాల్సిన ప్రసాదాలు అన్నీ అయితే చేస్తుంది. ఇక్కడ వచ్చేసి మేము అమ్మవారికి ప్రతి సంవత్సరము వడ అయితే ఖచ్చితంగా తీసుకెళ్తాము. వడ, పరమాన్నము, పసుపన్నము అనమాట బోనంలోకి. సో ఇంతకుముందు అయితే కుండలో చేయకపోతుంటుండే, సో కుండలో చేస్తే బాగా అనిపిస్తుంది అని చెప్పేసి ఈసారి కుండ బోనం అయితే చేస్తున్నాము.
ము
దాంతోపాటు బోనం చేసినప్పుడు పచ్చి పులుసు అయితే ఖచ్చితంగా తీసుకెళ్తారు. సో పచ్చి పులుసు కూడా చేసి పక్కన పెట్టేశారు ఆల్రెడీ. వడ అయిపోతే ఇంకా గుడికి వెళ్ళడమే. మేము ఇక్కడ బోడుప్పల్లో ఉంటాం కదా, బోడుప్పల్ ఉప్పల్ నియర్ బై అయితే అసలు ఎక్కడ ముత్యాలమ్మ టెంపుల్ అయితే లేదు, రామంతపూర్లో ఉంది. సో ప్రతి సంవత్సరం అక్కడికైతే వెళ్ళేసి వస్తాము. దూరం ఉన్నా కూడా ఖచ్చితంగా వెళ్ళాలి అని చెప్పేసి బోనం చేసుకొని రామంతపూర్ అమ్మవారికి, రామంతపూర్లో ముత్యాలమ్మ తల్లికి బోనం అప్పచెప్పేసి వచ్చిన తర్వాత వంట చేసుకొని తింటాము. ఆ టెంపుల్ కూడా మేము మొదట్లో వెళ్ళినప్పుడు చాలా చిన్నగా ఉండేది, ఇప్పుడైతే చాలా బాగా డెవలప్ చేశారు టెంపుల్. సో చిన్న చిన్న పనుల్లో హెల్ప్ చేస్తూ ఇంకా నేను కూడా ఫ్రెష్ అయిపోయి వచ్చేసాను.
ని
అత్తయ్య కాళ్ళ పసుపు పెట్టుకున్న తర్వాత నాకు కూడా పసుపు పెట్టేశారు. ఎస్పెషల్లీ నాకు కాళ్ళకి పసుపు పెట్టుకోవడం అంటే చాలా ఇష్టం అనమాట. ఏదో ఒక ట్రెడిషనల్ వైబ్, అసలు ఎంత మంచిగా అనిపిస్తుంది.
అదో
అప్పటిదాకా అనిపించని ట్రెడిషనల్ వైబ్ అంతా కాళ్ళకి పసుపు పెట్టుకోగానే వచ్చేస్తుంది, అంత బాగుంటది. అమ్మవారికి సమర్పించడానికి కావాల్సిన ప్రసాదాలు అన్నీ వండిన తర్వాత ఇంకా బోనం అయితే పసుపు బొట్టు, కుంకుమ బొట్టు వాటన్నిటితో పూజించడం అయితే స్టార్ట్ చేశారు. ఈ లోపు నేనైతే బోనంకి కావాల్సిన విధంగా పూలతో బోనానికి కట్టడానికి పూలమాల అయితే కడుతున్నాను. ఇంట్లో బంతి పూలు ఫ్రెష్గా ఉన్నాయి, సో వాటితోనే నేను బోనం కట్టడానికి మాల అయితే అల్లుతున్నాను.
అప్పటికి
ఇంకా టైం నైన్ అయిపోతుంది, ఇంకెంతసేపు ఇంకెంతసేపు అని హడావిడి హడావిడి చేస్తున్నారు మా వాళ్ళైతే. బోనం చేసుకుంటున్నామని చెప్పేసి ఇంకా మా ఆడపడుచు వాళ్ళని కూడా రమ్మన్నాము, టెంపుల్కి కూడా రమ్మన్నాము. బట్ వాళ్ళకి చిన్న పాప ఉంది కదా చూసి, సో ఇంకా తను పొద్దున్నే లెగిసి తనని ఇబ్బంది పెట్టడం ఎందుకు, తను లేవదు అని చెప్పేసి ఇంకా వాళ్ళైతే రాలేదు. సో టెంపుల్కి వెళ్ళి రిటర్న్ అవుతున్నప్పుడు మీతో పాటు వచ్చేస్తాంలే అని చెప్పేసి టెంపుల్కి వెళ్ళి వచ్చే టైం కల్లా రెడీ అయి ఉంటామని చెప్పేసి చెప్పారు. మా హన్షుగాడు అయితే టెంపుల్స్కి వెళ్ళాడంటే చాలా మంచిగా రెడీ అయిపోతాడు, చాలా ఇంట్రెస్టెడ్గా ఉంటాడు. అంటే ఏ టెంపుల్కి వెళ్దామన్నా వెంటనే రెడీ అయిపోతాడు, నేను వస్తా నేను వస్తా అని. బోనం పుదిచ్చిన తర్వాత ఇంకా గుడికి వెళ్ళడానికి ఏమేమి తీసుకోవాలో అవన్నీ అయితే అత్తయ్య సర్దుతుంది. ఈ లోపు నేను బంతిపూలు అయితే బోనంకి కట్టేసి పువ్వొత్తి చేసి ఆయిల్ వేసి పెట్టేశాను. మా హన్ష్ గాడు అయితే మంచిగా స్నానం చేసి రెడీ అయిపోయి దండం పెట్టేసుకుంటున్నాడు. యాక్చువల్లీ ఇది వాడి ఛానల్లో వీడియో కోసం స్టిల్ ఇస్తున్నాడు అనమాట. కానీ మనం ఎంత అనుకుంటామో దానికి అపోజిటే జరుగుతుంది. నేను వెళ్తే ఖచ్చితంగా చిన్నోడిని మంచిగా ఇంట్రెస్టెడ్గా వీడియో తీసేదాన్ని. నేను టెంపుల్కి వెళ్ళలేదు కాబట్టి ఇంకా బుజ్జిని వీడియో తీయమని చాలాసార్లు చెప్పి పంపించాను. బట్ ఆయన అయితే అనుకున్నట్టుగా తీయలేదు. అందుకే వాడి ఛానల్లో ఈ బోనాలకు సంబంధించిన వీడియో అయితే అప్లోడ్ చేయలేకపోయాను. ఏ పండగ జరిగినా కూడా ఖచ్చితంగా ఇంట్లో కురాడికి పుదించుకొని అయితే నైవేద్యం అయితే పెడతాము. మీరు ఉండేది రెంటెడ్ హౌస్ కదా, కురాడి ఇక్కడ పెట్టుకోవడం ఏంటి అని చెప్పేసి అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. కానీ మేము హైదరాబాద్లోనే ఉంటాము, పాల్వంచకైతే వెళ్ళము. అంటే పండగలకు కూడా వెళ్ళము, ఇక్కడే ఉంటాము, అన్నీ ఇక్కడే సెలబ్రేట్ చేసుకుంటాము కాబట్టి. సో అక్కడ కురాడిని కుదించడానికి అంటే కనీసం దండం పెట్టుకోవడానికి కూడా కుదరదు కాబట్టి పంతులు గారిని అడిగి తీసుకురావచ్చు అని చెప్పిన తర్వాతే అక్కడ నుంచి ఇక్కడికైతే తీసుకొచ్చుకొని పెట్టుకున్నాము. ఇంతకుముందు ఎప్పుడు అత్తయ్య కుండ బోనం ఎత్తుకోలేదన్నమాట. కొంచెం హ్యాండ్స్ అయితే షివర్ అవుతుంటుండే, బట్ పర్లేదు బాగానే ఎత్తుకొని వెళ్ళారు. నాకైతే అలవాటే అనమాట. అమ్మ వాళ్ళ ఊర్లో పోషమ్మ బోనాలు చేసిన ప్రతిసారి నేనే బోనం ఎత్తుకునేదాన్ని. లాస్ట్ ఎయిట్ ఇయర్స్ నుంచి నేనే బోనం ఎత్తుకున్నాను కాబట్టి నాకైతే అలవాటు అయిపోయింది. నేను చేతులు పట్టుకోకుండా కూడా బోనం ఎత్తుకొని ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతూనే ఉంటాను. ఇంకా మమ్మీ నేనైతే టెంపుల్కి వెళ్ళలేదు, వాళ్ళైతే ఇంకా కార్లో బోనం తీసుకొని అయితే రామంతపూర్ టెంపుల్కి అయితే వెళ్ళారు. వాళ్ళు వెళ్ళిన తర్వాత బ్రేక్ఫాస్ట్ అయితే మేము చపాతీ అయితే తినేసాము. తినేసాక ఇంకా మాడపడుచు వాళ్ళు టెంపుల్కి వెళ్ళిన వాళ్ళు అందరూ వచ్చేలోపు వంట చేసేసి పక్కన పెడితే జస్ట్ కోడిని కట్ చేయించుకొని రాగానే చికెన్ ఒకటి వండేస్తే అయిపోతుంది అని చెప్పేసి అన్నీ వండేసి పెడుతుంది అనమాట మమ్మీ. సో ఇంకా మా ఆడపడుచు వాళ్ళ అత్తయ్య పెద్దమ్మ అయితే నాన్ వెజ్ తినరనమాట. సో తన కోసం పాలకూర వండుదామని చెప్పేసి కట్ చేస్తున్నాను. ఇక్కడ నేను హార్వెస్ట్ చేస్తున్నాను. పాలకూర అయితే చాలా మంచిగా హార్వెస్టింగ్ వస్తుందండి. ఆల్రెడీ ఫస్ట్ టైం నేను ఒకసారి కట్ చేసి వండాను. ఇప్పుడైతే సెకండ్ టైం మళ్ళీ గ్రోత్ వచ్చింది. సో సెకండ్ టైం మళ్ళీ కట్ చేస్తున్నాను అనమాట. పాలకూర ఒక టూ త్రీ టబ్స్లలో అయితే ఫోర్ ఫోర్ డేస్ గ్యాప్తో పెట్టేశాను. సో వీక్లీ వన్స్ అయితే మనకి వండుకోవడానికి రెడీగా పెరుగుతుంది అనమాట. చూసారు కదా ఎంత ఫ్రెష్గా ఉందో. ఇంకా మా వాళ్ళు గుడికి వెళ్ళిన తర్వాత చాలా లేట్గా వచ్చారు. వచ్చేసరికి ఆల్మోస్ట్ ఒక వన్ అయింది. సో ఎందుకు ఇంత లేట్ అయిందంటే వీళ్ళు గుడికి వెళ్ళడము, అట్లాగే అక్కడ గుడికి కూడా పొలిటీషియన్ కిషన్ రెడ్డి అనే పర్సన్ కూడా గుడికి అదే గుడికి వచ్చారంట. సో ఇంకా తెలుసు కదా మనకి ఎవరైనా కొంచెం సెలబ్రిటీ లాగా కానీ లేదంటే ఏదైనా పొలిటీషియన్స్ వచ్చారంటే పక్కన భక్తులందరినీ పక్కన పెట్టేసి వాళ్ళకి ఎక్కువ కేర్ అయితే చూపిస్తూ ఉంటారు. సో దానివల్ల చాలా లేట్ అయిపోయింది. బట్ ఎక్కువ రష్ లేరు కాబట్టి వాళ్ళతో ఫొటోస్ దిగి అట్లా అట్లా కొంచెం వచ్చేసరికి వన్ అయితే అయిందనమాట. వస్తూ వస్తూ మాడపడుచు వాళ్ళని కూడా తీసుకొని వచ్చేసారు. వస్తూ వస్తూ నిద్రపోయిందంట జ్యూసీ పాప. అసలు ఎంత పలకరించినా కూడా పలకట్లేదు. అసలు నార్మల్గా అయితే రాగానే అత్త అని చెప్పేసి వచ్చి గట్టిగా పట్టుకుంటుంది. నిద్ర మబ్బులో ఉన్నట్టుంది, అస్సలు హాయి కూడా చెప్పట్లేదు, చూస్తుంది అంతే. అయితే నేను మెహందీ ప్రాక్టీస్ చేద్దాము అన్నట్టుగా కొన్ని కోన్స్ అయితే తీసుకొచ్చి ఇంట్లో పెట్టాను అనమాట. సో మా ఆడపడుచు వచ్చింది కదా, సో కోన్ పెట్టుకోవాలనిపిస్తుంది అని చెప్పేసి నేనే పెట్టుకున్నాను. రైట్ హ్యాండ్కి తను పెట్టింది, లెఫ్ట్ హ్యాండ్కి నేను పెట్టుకున్నాను. పెట్టు లెఫ్ట్ హ్యాండ్కి ఫస్ట్ పెట్టుకున్నాను. పెట్టుకున్నప్పుడు ఏమనిపించలేదు. రైట్ హ్యాండ్కి పెట్టుకున్న తర్వాత ఇచ్చింగ్ స్టార్ట్ అయిపోయి డిజైన్ ఎలా పెట్టుకున్నానో మొత్తం అట్లా ఉబ్బిపోయిందనమాట. సో ఇంకా వెంటనే వాష్ చేసేసుకున్నాను. తర్వాత టూ డేస్ ఫుల్ మంట, దాని గురించి హాస్పిటల్కి కూడా వెళ్ళాను నేను. సో అంత ఎక్కువ ర్యాషెస్ అయితే వచ్చాయి. సో ఇంకా దాని తర్వాత నేను ఆ మంటకి తట్టుకోలేక అసలు వీడియో కూడా కంటిన్యూ చేయలేకపోయాను. బోనాలు చేసుకున్న నెక్స్ట్ డేనే మేక్ ఓవర్ ఉందని చెప్పేసి కట్కూరుకి అయితే వెళ్ళాను. బట్ అక్కడికి వెళ్ళినాక కూడా నాకైతే మంటకు తట్టుకోలేక ఇంకా హాస్పిటల్ కూడా వెళ్ళాను. బట్ ప్రెగ్నెన్సీ టైంలో ఏ మెడిసిన్ యూస్ చేయకూడదు కాబట్టి భరించాల్సిందే అని చెప్పారు. ఒక ఆయింట్మెంట్ అయితే ఇచ్చారు. ఇంకా టూ డేస్ తర్వాత అయితే తగ్గిపోయింది, అంత నార్మల్ అయిపోయింది. ఇంకా వెళ్ళిన మేక్ ఓవర్ కంప్లీట్ చేసేసుకొని ఒక వన్ వీక్ అక్కడే ఉండి రిటర్న్ అయిపోయాము. సో ఈ వీడియోకి అయితే ఇంతే అండి. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Bye bye.